ఎవరు కొట్టేస్తారు?
ఎవరికి వేయాలి? నాకు తెలిసి అప్పుడే బాగుండే అనిపిస్తుంది.
అప్పుడే బాగుండే.
ఆ,
మరి ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినాక ఎట్లుంటది?
మాకైతే ప్రస్తుతానికి బాగలేదు.
బాగాలేదు.
ఆ, అది ప్రాబ్లం.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
అప్పుడు అంటే కొంచెం బస్ ఫ్రీ లేకుండే, ఆటోలో కొంచెం ఆయుధం ఉండే, అందువల్ల ఏం బెనిఫిట్ అప్పుడు. ఇప్పుడు ఏం లేదు కదా.
ఓకే, ఇప్పుడు ఆటో డ్రైవర్ల కోసం ఈ గవర్నమెంట్ కూడా పదిహేను వేలేమో ఇస్తానన్నది కదా.
ఇప్పటివరకు అది ఏం అడగ ఏం చెప్పలేరు ఇంకా. అది ఊగా చెప్పేసినారు నోటితోని, ఇంకా అయిపోయింది అక్కడనే. ఇంకా అది
ఇప్పుడు మరి మళ్ళీ మళ్ళీ ఏ పార్టీ కొట్టేస్తాం?
అప్పుడు ఇంకా ఏదంటే అప్పుడుదే బాగుంది అనిపిస్తుంది, అదే వేద్దాం అనుకుంటున్నాం.
కేసీఆర్ కొట్టేస్తాం అంతేనా?
ఆ.
సరే, వేస్తాం.
ఎవరికి ఇవ్వాలి?
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఉంది, గతంలో బీఆర్ఎస్ ఉంది, మరి మళ్ళీ బీఆర్ఎస్కి వేస్తారా ఇప్పుడున్న కాంగ్రెస్కి వేస్తారా?
కాంగ్రెస్కి వేస్తారు.
కాంగ్రెస్. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక మంచి అనిపిస్తుందా?
ఇప్పుడైతే మంచిగానే ఉన్నది, కానీ కేసీఆర్ ఉంటే ఇంకా బాగుంటుంది.
కేసీఆర్ ఉంటే ఇంకా బాగుంటుంది.
ఏమన్నా గరీబ్ వాళ్ళకి హెల్ప్ చేస్తుంది.
మళ్ళీ ఇప్పుడు
కాంగ్రెస్ వస్తే ఇప్పటిదాకా ఏం కాలేదు,
కాంగ్రెస్ వచ్చినాక ఏం కాదు.
ఏం కాలేదు,
బీఆర్ఎస్ ఉన్నప్పుడు మంచిగా ఉండే కొంచెం.
మంచిగా ఉండేది.
ఎట్లా మరి ఇప్పుడు మళ్ళీ ఎవరిని వేసి గెలిపించుకుంటే బాగుంటుంది అనుకుంటారు?
అప్పుడు కాంగ్రెస్ ఉన్నది, కాంగ్రెస్కే ఇవ్వాలి. ఇప్పుడు కేసీఆర్ అయితే టీఆర్ఎస్ రాదు, కాంగ్రెస్కే ఇవ్వాలి.
ఎందుకు ఇప్పుడు బీఆర్ఎస్కి వేస్తే మళ్ళీ బీఆర్ఎస్ సపోర్ట్ అవుతుంది కదా?
సపోర్ట్ అయితే అవుతుంది.
అవుతుంది కదా. ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏమేమి ఉండే, ఏం మంచిగా ఉండే?
చాలా సీఎం మంచిగా ఉండే, పెన్షన్లు ఇస్తుండే గరీబోళ్ళకు, చాలా ఫెసిలిటీ ఉండే. ఇప్పుడు వచ్చిండు కాంగ్రెస్ వచ్చింది, బస్ ఫ్రీ. నిన్న ఒక ఆడామె మెహదీపట్నం కాడ పడిపోయింది, రెండు చేతులు వెనక టైర్లో వచ్చేసినాయి. ఆ ఫ్రీ ఎందుకు చేసినాడు బస్సులు? చాలా అది చెప్పనీకే చాలా ఉన్నది, కానీ ఏం చెప్తాం.
బాపు ఉన్నప్పుడు మంచి, కేసీఆర్ ఉన్నప్పుడు
బాగుండే.
సరే. అంటే ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి కదా, ఓటు ఎవరికి?
ఆ, ఇప్పుడు నేనైతే బీజేపీకి వేయాలనుకుంటున్నా.
ఎందుకు?
ఆ, నాకు నరేంద్ర మోడీ అంటే ఇష్టం.
మన స్టేట్ గవర్నమెంట్, స్టేట్ డెవలప్మెంట్ అయితే ఏ పార్టీ అయితే డెవలప్ చేస్తుంది?
ఆ, నాకైతే రేవంత్ రెడ్డి దోసుకుంటున్నానని ఆలోచిస్తున్నా. నిజమే, ఎందుకంటే ఇంతవరకు ఆటో డ్రైవర్కి ఏ ఒక్క పథకం రాలేదు. రాని దాని గురించి మేము ఎందుకు ఓట్లు వేయాలి, ఏం చేయాలి, దేనికైనా ఉపయోగపడుతుందా? దీని మీద నేను ఒక ఒక రోజులో రెండు వేలు చేసేటోడిని, ఇప్పుడు వెయ్యి రూపాయలు చేయడానికి చాలా టైం పడుతుంది. ఎందుకు? అందుకే చేయాలనిపించట్లా.
కాంగ్రెస్ చేయట్లేదు.
వేయను కూడా, ఉన్నా కూడా నాతో పాటు పది మందిని చెడగొడతా నేను. వాడు వచ్చి అడిగినా కూడా చెప్తా. ఎందుకంటే ఆయన చదివింది ఏడనో, ఏ స్థాయి నుంచి ఏడుకు వచ్చినా అన్నీ నాకు తెలుసు. కాబట్టి నేను కూడా ఏం పెద్ద పట్టించుకోను. ఆయన స్థాయి ఆయనదే, నా స్థాయి నాదే. ఓటు కావాలంటే జనాలకు ఇంపార్టెంట్ చేయాలి. పనికొచ్చే పనులు చేస్తేనే ఎవడైనా ఏదైనా చేస్తాడు, లేకపోతే ఎవడు ఏది చేయడు. వాడు పోయేటప్పుడు రోడ్డు మొత్తం ఖాళీ చేయడానికే వాడు దేవుడా కాదుగా. ఒక మనిషికి ఒక వెహికల్ ఇంపార్టెంట్. మ్యాక్సిమం నువ్వు సీఎం కాబట్టి నాలుగు వెహికల్ ఉండాలి. నువ్వు డైరెక్ట్ ఒకటేసారి ఇరవై రెండు వెహికల్ అని పెట్టుకుని వానికి సొమ్మేమన్నా మీ అయ్యా జాగిరా నా అయితే నా కానా తీసుకోనికే తీసుకోవద్దు కదా. అట్లా ఒక సీఎంకి మ్యాక్సిమం నాలుగు ప్రోటోకాల్స్ ఉంటాయి. నేను కూడా డ్రైవర్గా చేసిన చాలా మంది దగ్గర అండ్ అంతేగాని ఇప్పుడు పదహారు కార్లు నీ వెనుక ఒక అంబులెన్సు, నలభై నుంచి యాభై మంది సెక్యూరిటీ, వీళ్ళ జీతాలు ఎవరు ఇవ్వాలి? అప్పట్లో బియ్యం సంచి ఆరు వందలు ఉండే, ఇప్పుడు పద్దెనిమిది వందలకు పైన పెరిగిపోయింది. రేషన్ బియ్యం ఎవరు తింటలేరు, అది ఎవరు తీసుకుంటారు? రేషన్ షాప్లో వచ్చే సామాన్లలో నైంటీ పర్సెంట్ దాంట్లో టెన్ పర్సెంట్ కూడా జనాలకు వస్తలేవు. అవి కూడా అన్నీ పోతున్నాయి, మేము చూస్తున్నాం కదా.
పక్కదారి పట్టు.
రేషన్ డీలర్లకు బియ్యం అప్లోడ్ అనేటివి రేషన్ షాప్లలో డెలివరీ అవ్వట్లేదు, అది కూడా నేను అంటున్నా.
ఓకే. మరి గతంలో గవర్నమెంట్ ఉన్నప్పుడు బాగుండేనా, ఇప్పుడు బాగుండే telangana?
అప్పుడే బాగుండే, ఇప్పటికంటే అప్పుడే బాగుండే నాకు. అప్పుడంటే ఆటో డ్రైవర్లకు అందరికీ సమానం ఉంటుండే, జనాలకు ఉపయోగపడుతుండే.
ఎంతో కొంత కేసీఆర్ మంచిగా చేసిండంటవా?
చేసిండు, ఎంత కొంత అయితే చేసిండు, కానీ ఈయన లెక్క అయితే మంచిగా చేయలే. నాకు నాకు మంచిగా అనిపించలేదు.
మంచి అనిపించలేదు. అంటారు మీరు గోబులారం.
మేము గోపులారంలో ఉంటామమ్మా.
ఎట్లా ఉందమ్మా ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ వచ్చాయి కదా, ఎవరు కోటేస్తావు?
ఇక ఎవరికి వేయాలో మాకైతే ఎవరికి వేసినా ఏమనిపిస్తలేదమ్మా, మాకేమి ఉపయోగం లేదు. ఆ
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ లోకి వచ్చినాక మంచిగా అవుతుందా మీకు?
ఏం మంచిగా లేదమ్మా. బస్ ఛార్జ్ ఒకటి పెంచిండు, అన్ని అన్ని పెంచిండు అంతే. మాకైతే రైతులకు ఏమి ఇబ్బంది, చాలా ఇబ్బంది పెట్టిండు. బియ్యం పెంచిండు, అన్ని పెంచిండు.
అప్పుడు మంచిగా ఉందా, ఇప్పుడు మంచిగా ఉందా?
అప్పుడే మంచిగా ఉన్నది మాకు.
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉందా?
కేసీఆర్ మంచిగా ఉన్న కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉన్నదమ్మా. రైతు భూమి పైసలు పడ్డాయి, ఇంత అది ఇది మాకు ఆ రై అన్ని మాకు చాలా జర కొంచెం చేటు చేసిండు.
రైతు బంధు ఇట్లా పడ్డాయి.
కానీ ఆయన ఎక్కడ చేసుకున్నాడో తెలియదు, కానీ రైతులను మాత్రం ఇబ్బంది పెట్టలేడు.
ఇప్పుడు మళ్ళీ ఎవరికి వేస్తావు మరి ఓటుగా?
ఇక నాకు నచ్చిన వాళ్ళకే ఇస్తామ్మా, కానీ నాకైతే బాధ అనిపిస్తుంది. ఆ బస్సులో ఒకటి పెట్టి అన్ని సామాన్లు పెంచిండంటే చాలా బాధ అనిపిస్తుంది మాకు.
బస్సు ఏమున్నది, ఎప్పుడో పోయినప్పుడు ఇరవై రూపాయలు అవుతాయి కావచ్చు.
ఆ ఏదో మనం ఊరికి ఎప్పటికి వెళ్తామా, పనికి వెళ్తాము. నువ్వు అన్నిటికాడ తగ్గించి బస్ ఛార్జీలు పెంచినా సరే కానీ అన్నిటికాడ తగ్గించాలి ఎవరైనా సరే. అన్నిటికాడ మేము తినడం తిండి కావాలి కదమ్మా, మనకు అన్ని తగ్గితేనే కదా మా పుట్ట గడిచేది.
అవును
నువ్వు అన్ని పెంచి బస్ ఛార్జీ పెంచి బస్సులో మేము ఖాళీగా తిరిగి కడుపు ఖాళీగా పెట్టుకొని తిరుగుతామమ్మా చెప్పు.
అవును.
బస్ ఛార్జ్ పెంచినా సరే కానీ అన్ని మాత్రము ఎవరు వచ్చినా సరే కానీ మొత్తము రైతులకు ప్రాబ్లం లేకుండా చేయాలి.
పింఛన్ వేస్తామన్నారు కదా, మీకు పింఛన్
పింఛన్ లేదు, ఏమి లేదు, ఏ దానికి లేదు. గ్యాస్ ఐదు వందలు అని చెప్పిండు, తొమ్మిది వందలు వేయించుకుంటున్నా, అక్కడ పడతలేవు, పెడతలేవు. గ్యాస్ చుట్టూ తిరుగా ఇక్కడ తిరుగా అక్కడ తిరుగా ఒక ఆమె ఇళ్ళ మీద చచ్చిపోయింది గ్యాస్ చేయించుకొని. కానీ మా నా రైతులనే అది చేస్తుర్రమ్మ చాలా.
సరే ఇప్పుడు ఎవరికి సరే చెప్పనంటావు.
నేను చెప్పా, నా నచ్చిన అలాగేస్తామ్మా, కానీ మమ్మల్ని మాత్రం ఇబ్బంది పెట్టకుండా రైతులకు ఇబ్బంది పెట్టద్దు.
ఎలక్షన్లు వచ్చినాయి కదా, ఎవరు కోటేస్తారు?
టీఆర్ఎస్.
టీఆర్ఎస్. ఎందుకు టీఆర్ఎస్కి ఎందుకు?
మంచి పనులు చేసిండు కాబట్టి. ఉమ్.
అంటే ఇప్పుడున్న గవర్నమెంట్ చేయట్లేదు
చే ముందు ఇప్పుడే వచ్చింది కదా, తర్వాత తెలుస్తుంది, దాన్ని బట్టి చూసేసి.
అంటే అప్పుడు బాగుండేనా ఇప్పుడు బాగుందా?
ఇంకా ఏది తెలియలేదు, ఇప్పుడు కొన్ని రోజులు అయితే తెలుస్తుంది, తెలిస్తే చూద్దాం.
మరి మీరు ఎందుకు కే టీఆర్ఎస్కి వెళ్ళాలి?
అంటే ముందు మంచిగా చేసింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు అది కూడా వస్తే ఇప్పుడు ఏం రాదు, వస్తే దాన్ని బట్టి చూస్తాం.
బట్ అయినా సరే కేటీఆర్ఎస్కి ఇస్తామని.
ఉమ్. అంతే.
అమ్మ మీరు ఎవరికి వస్తారు ఓటు?
నేను ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిన, ఎవరికి చెప్పలేను.
ఓటు ఐడి వచ్చిందా నీకు?
ఆ, వచ్చింది. ఎవరు మంచిగా చేస్తే వాళ్ళకి వేయాలి.
ఎవరికి? అవును.
ఆ.
ఎట్లా ఎట్లా ఉండే ఇప్పుడు గతం గవర్నమెంట్ ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
ముందైతే బాగానే ఉండే, ఈ ప్రస్తుతం అయితే ఇంకా తెలియదు, ఇంకేది అమలు కాలేదు కదా, అమలు అయిన తర్వాత తెలుస్తుంది.
అవును. ఇప్పుడు ఫ్రీ బస్ ఇస్తున్నారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఫ్రీ బస్ అంటే ఫ్రీ బస్ వల్ల ప్రయోజనం ఏం లేదు. ఇంకా ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి మంచిగా చేస్తే చాలు. ఫ్రీ బస్ వల్ల ఏం లేదు, చిన్నదానికి లేని చేస్తే చాలు.
ఇట్లా మళ్ళా ఎలక్షన్లు వస్తాయి కదా, ఎవరికి ఓటు ఎవరికి వేస్తావు?
వేసేటప్పుడు ఎవరు వేద్దామనుకుంటారు.
సరే ఇప్పుడు ఎట్లా ఉండే బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎట్లుండే, మరి ఇప్పుడు ఎట్లున్నది?
ఇప్పుడు బీఆర్ఎస్ ఉన్నప్పుడు జర దందాలు నడిచినాయి, ఇప్పుడు లేపు పడిపోయినాయి.
మీ ఆటో డ్రైవర్లకు ఇప్పుడు గవర్నమెంట్ పదిహేను వేలు ఇస్తున్నది కదా,
ఏడిస్తున్నారు, ఏమి ఇస్తలేరు.
ఎట్లా అనిపిస్తుంది అన్న ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత మార్పు కోరుకున్నారు కదా, మార్పు
మార్పు కోరుకున్నారు కానీ ఇక మార్పు కావాలి కంపల్సరీ. మార్పు కాకపోతే మళ్ళా ఒకటే ఉంటే కూడా బాగుండదు.
కానీ ఎట్లా అనిపిస్తుంది మరి ఇప్పుడు కేసీఆర్ ఉంటే బాగుండు అనిపిస్తుందా, రేవంత్ రెడ్డి ఉంటే?
ఇప్పుడు తర్వాత పికప్ అవుతుండొచ్చు దందాలు, కానీ ఇప్పుడైతే ఇక మారినందుకు ఉండాలి అట్లా.
సరే ఇప్పుడు ఎలక్షన్లు ఎవరికి వస్తావు ఓటు?
ఇక అప్పుడు ఎవరికి వేయాలో అలాగే ఇక.
సరే
हिंदी
वोट हम लोग हम लोग अखिलेश के डालते भाई।
वो तो अखिलेश को डालते हैं हम लोग।
हाँ, कांग्रेस को जी।
हाँ, अखिलेश को डालते हैं हम लोग। कांग्रेस को।
को कांग्रेस
हाँ?
भाई वही हम लोगों के लिए दिख रहा है सामने की वही है, आएगा तो हम लोग की लाइफ सही रहेगी। ठीक है, हाँ उसी को डालते हैं।
तो योगी सही नहीं है, योगी सही नहीं है।
योगी सही नहीं है।
हमारा घर उत्तर प्रदेश यूपी काशी में है, मगर हम डालेंगे वोट तो कांग्रेस को डालेंगे।
हाँ।
इधर telangana में पहले अच्छा था, अभी अच्छा है।
नहीं, आज भी अच्छा है, कल भी अच्छा था मैडम जी।
नहीं मैडम, पहले वो अच्छा था, वो थे ना, पहले अच्छा था।
हमको तो हर दिन बराबर दिखा है।
केसीआर।
केसीआर जो थे वो पहले अच्छे थे। मैं यूपी से हूँ, बाकी केसीआर जो अच्छे थे, ये जो कांग्रेस जो आया ना, ये सही नहीं है।
फिर telangana स्टेट में आप कांग्रेस को वोट डालना चाहते थे?
नहीं, कांग्रेस को नको, नको कांग्रेस को नको।
कांग्रेस को नको,
हाँ, बीजेपी के नको।
बीजेपी को भी नको और बीआरएस बाकी है।
हाँ, उनको डाल सकते हैं।
केसीआर पहले जो किया है
केसीआर केसीआर बहुत सही थे। हाँ, हर चीज का सुविधा है, ऐसा नहीं है कि नहीं है, हर चीज का फैसिलिटी दिए थे ना, खून खराबा ना तो ना गुंडागर्दी। केसीआर बहुत सही थे।
और राहुल गांधी प्रधानमंत्री होना चाहता कि नरेंद्र मोदी प्रधानमंत्री होना चाहिए?
नहीं नहीं, राहुल राहुल गांधी,
राहुल गांधी, राहुल गांधी जी,
राहुल गांधी
हाँ राहुल गांधी।
राहुल गांधी चाहिए।
प्रधानमंत्री नरेंद्र मोदी क्या?
नरेंद्र मोदी कुछ भी नहीं आया, पूरा बर्बाद कर दिए, पूरा बर्बाद कर दिए।
सब झूठी बात झूठी बातें तो करके गए मैडम जी, पूरी बर्बाद कर दी हम लोग यूपी के पूरा लेट हुए वो।
जब नोटबंदी किए तभी खत्म हो गया, सब मान गए कि हाँ।
सब लोग बोल रहे हैं ना मोदी बहुत अच्छा किया, ऐसे क्या?
नहीं नहीं, मोदी कुछ भी नहीं किया।
मैडम मोदी क्या किए, जो नोटबंदी किए ना, तभी तो सबको मालूम पड़ गया कि हाँ कैसे क्या है।
पांच किलो वही चावल राशन दे रहे हैं फ्री का, बस बाकी कुछ भी नहीं उनके अंदर। हाँ, जितनी बातें की सब झूठी करके गए वो।
वो वो आपको सबको मालूम है, लेबर को बड़े आदमी है जो रखे हैं तो अलग बात है भाई, वो पैसा रखे हैं। मैं मजदूर आदमी लेबर का काम करता हूँ तो हमको दिक्कत है ना। गैस का दाम बढ़ा के गैस घटा के गैस का दाम बढ़ा दिए, क्या अच्छा किए,
पेट्रोल भी है, बताइए, हैदराबाद में एक सौ पच्चीस रुपया लीटर पेट्रोल है, है ना?
हाँ हाँ
क्या अच्छा किए?
कहाँ पहले जो
सब लोग बोले अच्छा किए, अच्छा किए, क्या किए अच्छा? नोटबंदी से सबका आप आपका आपसे आपका आदमी चोरी करके पैसा रखे थे आपके आदमी से, बाकी वो भी जो है खुल्लम बना दिए पूरा नोटबंदी करके। आप भी दो चार हजार चाहे दस हजार चाहे एक लाख रखे थे, नोटबंदी में सब जान गए ना, आपका आदमी जान गए ना कि हाँ हमारे बीबी करना पैसा रखिए, करना नहीं रखी है।
आपका वोट कहाँ है?
हाँ,
वोट कहाँ है आपका?
हमारा कांग्रेस पे हमें तो खुला खुला बोला एकदम
वोट तो यूपी में, हाँ यूपी में,
यूपी में है,
कांग्रेस
हाँ खुल्लम बोला,
यूपी में डालने वाले हैं आप?
नहीं। यहाँ पे भी हमारा आधार कार्ड है।
यहाँ भी है,
हाँ।
<laughs>
ऐसा बात नहीं, आधार कार्ड यहाँ भी है, नर्सिंग में हमारा।
अच्छा अच्छा अच्छा,
हाँ ऐसा बात नहीं है।
यहाँ है तो बीआरएस को, यूपी है तो कांग्रेस को।
हाँ, यूपी है तो कांग्रेस को, यहाँ है तो बिहार को।
సో ఇప్పుడు
ఎవరికంటే
ఇప్పుడు ఇదివరకు కేసీఆర్ గవర్నమెంట్ ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు నువ్వు మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి కదా, ఎవరికి ఓటు వేస్తే బాగుంటుంది అనుకుంటాను?
కాంగ్రెస్ కేసు కాంగ్రెస్ కేసు
కాంగ్రెస్ చేస్తున్నా. మరి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మంచి అనిపిస్తుందా మీకు?
చూద్దాము, ఇంకా స్టార్ట్ చేయలేదు కదా.
ఇంకా టైం ఉన్నది చూద్దామంటే. అంటే కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండేనా, ఇప్పుడు బాగుందా?
అప్పుడు పర్వాలేదు కానీ ఇప్పుడు ఇంకా బాగా చేస్తారని నమ్మకంతో
నమ్మకం.
ఓటేద్దామని.
సరే.